అందరికీ నమస్కారం. ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మొన్న ఒక పది పొటేలు అమ్మినాము. అసలు అమ్మొద్దు అనుకున్నాము, థర్టీ కేజెస్ పైన వచ్చినాకనే అమ్మాలనుకున్నాము. ఇక ఫ్రె తెలిసిన ఫ్రెండ్స్ ఏంటంటే కొంచెం ఏ రాదురా అంటే ఇవ్వాల్సి వచ్చింది. అవి వచ్చేసి twenty five twenty seven kgs యావరేజ్కి వచ్చినాయి అనమాట ఓ పది. ఇది మాకు ఎందుకు వచ్చిందని కూడా చెప్తాం. మేము తెచ్చినప్పుడు ఒక్కోటి సెవెన్ టు సెవెన్ ఫైవ్ పడ్డాయి. అలా ఫిఫ్టీన్ కేజెస్ కొన్ని లైవ్ వెయిట్ వచ్చినాయి, ఎయిటీన్ కేజెస్ వచ్చినాయి, థర్టీన్ కేజెస్ వచ్చినాయి. మాకు అవగాహన రాహిత్యం వల్ల ఒక్కాడ తీసుకోవడం వల్ల, ఒక గుంపు తీసుకోవడం వల్ల మాకు అలా వచ్చింది. అలా కూడా లాస్ అయినాము. అందుకని మీరు తీసుకునే వాళ్ళు అటు తీసుకోకండి, చూసి తీసుకోండి సపరేట్ సపరేట్గా. ఇలా వచ్చేసి ఏంటంటే మన గడ్డి పెరగకముందే మనం తీసుకొని వచ్చినాం, బక్రీద్కు తీయాలన్న ఉద్దేశంతో తీసుకొని వచ్చినాము. అది కూడా చాలా లాస్ అయింది. వన్ మంత్ మీద టెన్ డేస్ దాకా మాకు గడ్డి అందలేదు. అది మామూలు గడ్డి వేయటం వల్ల ఇక్కడ గడ్డికి అడ్జస్ట్ కాక ఈ పుర్రు పెట్టి ఆ వన్ మంత్ టెన్ డేస్ అంటే ఫార్టీ డేస్ మొత్తం వేస్ట్ అయిపోయింది. ఆ టైంలో ఏం పెరగలేదు, కేజీ కూడా పెరగలేదు, కేజీ టు రెండు కేజీలు కూడా పెరగలేదు, ఉన్నది ఇంకా లాస్ అయిపోయింది అడ్జస్ట్ కాక. అదొక మైనస్. అది మాకు ఒక ఎక్స్పీరియన్స్. ఎందుకంటే తెచ్చుకునేటప్పుడు కొంచెం పెద్దవి తెచ్చుకొని మనకు లోకల్ సంబంధించినవి తెచ్చుకుంటే మనకు ఇక్కడ అవగాహన ఉంటుంది, మనకు అడ్జస్ట్ అవుతాయి అనమాట. మీరు కూడా మ్యాక్సిమం మీ లోకల్ మంచిగుండి మీ లోకల్ ఏం పోతే అసొంటే తెచ్చుకోండి. తెచ్చుకుంటే మీకు ఎలాంటి రోగాలకు కూడా ఇబ్బంది ఉండదు. ఇంకోటి ఒకటి ఏడియో కొంచెం పెద్దగా ఉండొచ్చు, కానీ వినండి, వింటే మీకు అవగాహన ఉంటుంది. కొంతమంది ఏదో సో సోది చెప్తున్నాని ఒకటి రెండు కామెంట్స్ వచ్చినాయి. మీ ఇష్టం, ఇక అలా విజ్ఞతకి వదిలేస్తున్నా. ఇక నా ఇక నేను ఏమైనా, ఎందుకంటే ఉండొచ్చు, ఒక ఒక్కొక్కరిది ఒక్కో తీరుగా ఉండొచ్చు. అందుకని అన్నను కూడా నేను ఏమనట్లేను. ఆయన కూడా నాకు మంచి సజెషన్ ఇచ్చిండు, అందువల్ల ఆ సోదిని బంద్ చేపిస్తున్నా ఇవాళ నుంచి. ఇంకా ఇప్పుడు మీకు మాకు మాకున్నది ఏంటంటే వన్ మంత్ ట్వంటీ డేసే మేము చెప్పేది. అసలు యాక్చువల్గా ముందు రోజు అంతా అప్పుడు మేము దానా వేయలేదు, అది వేరు, టీఎంఆర్ దానా వేసినాం కొన్ని రోజులు, అట్లా అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ వచ్చినాం అనమాట. ఇప్పుడు మేము వన్ మంత్ ట్వంటీ డేస్లో మాకు seven to nine kgs growth వచ్చిందనమాట ఒక్కొక్కటి. ఓకే పర్లేదు, మంచిగా మేము అనుకున్న గ్రోత్ టెన్ అనుకున్నాం, కానీ కొంచెం తక్కువనే ఉంది. ఫస్ట్ బ్యాచ్ కదా, ఇంకెవరికైనా ఎక్స్పీరియన్స్ రావాలి కదా, అంత అవగాహన ఎట్టుంటుంది. ఇప్పుడు మేము పది పొటేలు అమ్మినాం అనమాట. ఒక్కొక్కటి ఇరవై ఏడు కేజీలు. యాక్చువల్గా ఇక్కడ ఫోర్ ఫిఫ్టీ నడుస్తుంది, మనం ఫోర్ హండ్రెడ్కి అమ్మినాము. ఇరవై ఏడు ఇంటూ ఫోర్ హండ్రెడ్ పదివేల ఎనిమిది వందలు ఒక్కొక్క పొటేలకు పడ్డది మనకి. కొంచెం పదివేల ఎనిమిది వందలు అంటే మనం పది పొటేలు అమ్మినాం. పది పొటేలు అమ్మితే లక్ష ఎనిమిది వేల రూపాయలు మనకు వచ్చినాయి. ఇందులో ఖర్చు, దానా ఇవన్నీ మీకు చెప్తా. మేము దానా వచ్చేసి two hundred to three hundred grams వేస్తాము. నేను యావరేజ్గా త్రీ హండ్రెడ్ అని పెట్టేసిన. అది వచ్చేసి కేజీ థర్టీ కే థర్టీ రూపీస్ ఉంది కాబట్టి మనకు రోజుకు వచ్చేసి ఒక్కొక్క పొటేలకు మూడు వందల గ్రాములు కాబట్టి తొమ్మిది రూపాయలు అవుతుంది మనకు అది వచ్చేసి. ఇప్పుడు జీతగాడు మేము పదిహేను వేలు పెట్టి పెట్టుకున్నాం అనమాట. అతనికి మా కాడున్న పొటేల ప్రకారం అతనికి ఒక్కొక్కరికి ఒక్క రోజుకి ఆరు రూపాయలు పడుతుంది ఒక్క పొటేలకి, ఒక్క పొటేల్ మీద అతనికి. నెక్స్ట్ కరెంటు బిల్లు యావరేజ్గా వన్ రూపీ, కరెంటు బిల్లు పెద్దగా రాదు కానీ యావరేజ్గా వన్ రూపీ, అది కూడా ఎక్కువే. ఇంకా ఎక్స్ట్రా ఖర్చులు ఏంటంటే ఒక్కొక్క పొటేల మీద రోజుకు ఫోర్ రూపీస్ వేసిన ఎక్స్ట్రా. ఏమన్నా మనం ఎక్స్ట్రా దానా పెట్టినా ఏమన్నా టీఎంఆర్ అవి తీసుకొచ్చి కొంచెం ఒక వంద వంద గ్రాములు వేసుకున్నా కానీ నేనేం పెట్టినా అంటే అదొక టూ రూపీస్ ఫోర్ రూపీస్ వేసిన. మొత్తం వచ్చేసి ట్వంటీ రూపీస్. ఇప్పుడు టోటల్ ఒక్కొక్కటి చెప్పిన కదా ట్వంటీ రూపీస్ వచ్చిందనమాట ఒక్కదానికి ఖర్చు, ఒక్కరోజు ఖర్చు పొట్టేలు నేను పెట్టింది. ఒక్కొక్కరు ఒక్కో తిరిగి ఎక్కువ పెట్టవచ్చు. ఇది వచ్చేసి మనకు మంత్ ఇప్పుడు నేను అమ్మిన పది పొట్టేళ్ళకు వచ్చేసి ఒక్కొక్కటి మంత్లీ సిక్స్ హండ్రెడ్ పడ్డది అనమాట. థర్టీ ఇంటూ ట్వంటీ రూపీస్ అంటే సిక్స్ హండ్రెడ్ ఒక్కొక్క పొట్టేలు పడ్డది. పది పొట్టేలకు ఒక్క నెలకు వచ్చేసి ఆరు వేల ఖర్చు, అంటే మూడు నెలలకు వచ్చేసి నాకు పద్దెనిమిది వేల ఖర్చు అయింది ఈ పొట్టేళ్ళకు. ఓకేనా? ఈ నేను ఇవన్నీ నేను ట్రాన్స్పోర్ట్ ఖర్చులు మీరు తెచ్చిన అవన్నీ చెప్పట్లే, నేను ఓన్లీ ఆ పొట్టేలకు తీసుకొచ్చిన వాటి ఖర్చు వివరాలే మాత్రమే ఎంత ఖర్చు అయిందని చెప్తున్నా. ఇప్పుడు మనకు వచ్చేసి పద్దెనిమిది వేల రూపాయలు ఖర్చు అయింది కదా. ఇప్పుడు లక్ష ఎనిమిది వేల రూపాయలు మనకు వచ్చినాయి అమ్మితే. దాంట్లో నుంచి దాంట్లో నుంచి పద్దెనిమిది దాని నుంచి పద్దెనిమిది వేలు తీసేస్తే మనకు తొంభై వేల రూపాయలు వచ్చినాయి. మనం ఎన్ని తెచ్చినాం? ఏడు వేల ఐదు వందలే మరి తెచ్చినాం కదా. పదిటికి డెబ్బై ఐదు వేలు తీసేయాలి. డెబ్బై ఐదు వేలు తీసేస్తే మనకు నాకు వచ్చిన లాభం పదిహేను వేల రూపాయలు ఓన్లీ ట్వంటీ సెవెన్ కమ్మబట్టి. అదే నేను ఒక fifteen twenty days one month ఆగుంటే అది thirty one to thirty two kgs అయ్యేది బరాబర్. ఇప్పుడు పెరిగినాయి కాబట్టి, మంచిగా తింటున్నాయి కాబట్టి. అప్పుడు నాకు ఒక్కొక్క పొటేల్ మీద పదహారు వందల రూపాయలు వచ్చినా నాలుగు వందలు ఎమ్మట వేసుకుంటే నాలుగు వందలు ఆరు వందలు తీసేసినా కానీ నాకు వచ్చేసి వెయ్యి రూపాయలు లాభం మిగిలేది. అప్పుడు నేను ఒక ఫిఫ్టీన్ డేస్ ఆరు ఈ మంత్ ట్వంటీ డేస్ తర్వాత అమ్మితే, వన్ మంత్ తర్వాత అమ్మితే నాకు ఇరవై ఎనిమిది వేల లాభం వచ్చేది. అందుకనే ఎవరైనా కానీ నేను చెప్పేది వీడియోలో ఏంటంటే థర్టీ కేజెస్ నుంచి థర్టీ ఫైవ్ కేజెస్ వచ్చినాకనే అమ్మండి, అమ్మితేనే మీకు లాభం ఉంటుంది. ఇట్లా ట్వంటీ ఫైవ్ ట్వంటీ సెవెన్ అమ్మితే మన పొటేల్ ఫామ్ పెంచే వాళ్ళకు లాభాలు ఉండవు, మన ఖర్చులకు వెళ్ళిపోతుంది. ఇప్పుడు నేను ఒక యాభై పొటేల్ వాళ్ళకు నేను ఈ ప్రకారం చెప్తే ఎంత వస్తుందంటే యాభై పొటేలు ఓన్గా చేసుకునే వాళ్ళకు డెబ్బై ఐదు వేలు లాభం వస్తుంది త్రీ మంత్స్లో. మీకు జీతగాడు ఉండడు కాబట్టి మీరు ఓన్గా చేసుకుంటారు కాబట్టి అవి ఒక థర్టీ థౌజండ్ మొత్తం కలిపి లక్ష ఐదు వేల రూపాయలు మీకు లాభం వస్తుంది నా అంచనా ప్రకారం. ఎందుకంటే నేను దగ్గరుండి చూసుకొని నేను పెట్టినా కాబట్టి ఈ వీడియో ఆ ప్రకారం మీరు వేసుకోండి. ఇప్పుడు వంద పెంచుకుంటే ఎంత వస్తుంది, రెండు వందలు పెంచుకుంటే ఎంత వస్తుంది, డెబ్బై ఐదుకి ఎంత వస్తుంది అనేది. ఇప్పుడు యావరేజ్గా యాభై పొటేలు పెంచుకున్న వాళ్ళకు త్రీ మంత్స్కు లక్ష రూపాయలు చిల్లర వచ్చింది అనుకోండి, మీ మీకు యావరేజ్గా thirty to thirty five thousand మీకు యావరేజ్గా వస్తున్నట్టు. అదే డెబ్బై అయితే ఇంకొంచెం ఎక్కువ వస్తాయి, వంద పెట్టుకురు అనుకోండి ఇంకెక్కువ వస్తాయి. అదే నేను థర్టీ కేజీస్ లైవ్ ప్రకారం అమ్మితే నేను యాక్చువల్గా నా కాడ ఉన్న ఎనభై ఎయిట్కి ఎగ్జాంపుల్ నా పొటేల్ ఫామ్లో ఎనభై ఉన్నాయి కాబట్టి మొన్న అమ్మిన ప్రకారం అమ్మితే నాకు లక్ష ఇరవై వేలు లాభం వచ్చేది. అదే ఇప్పుడు వన్ మంత్ తర్వాత అమ్మితే అది రెండు లక్షల దాకా వచ్చేది, అంటే ఎయిటీ థౌజండ్ లాభం వచ్చేది. అందుకని ఆలోచించి చెయ్యి.
అందుకే ఫామ్ పెట్టే వాళ్ళు కంపల్సరీ థర్టీ థర్టీ నుంచి థర్టీ ఫైవ్ కేజీ మధ్యన అమ్మండి, మీకు లాభం వస్తుంది. మీరు కష్టపడండి, మీరు ఈ ఫీల్డ్లో సక్సెస్ అవుతారు. నేను చెప్పిన కదా, ఇది నాకు వచ్చిన లాభము. పెద్ద ఏమో ఈ వేల లక్షలలో వస్తుందని ఈ ఫీల్డ్లోకి రాకండి. ఇది నేను ఎగ్జాక్ట్లీ చెప్పింది. నేను పది పొటేలు అమ్మితే నాకు వచ్చిన లాభం పదిహేను వేలు. మూడు నెలలు కష్టపడి వాటి నుంచి రోగాలకు, మందులకు, ఇంజక్షన్స్కు ఇవన్నీ వేసి దగ్గరుండి చూసుకుంటే నాకు వచ్చిన లాభం. అందుకని లేదో కోట్లు లక్షల వే వస్తుందని రాకండి. మీకు యావరేజ్గా మీరు యాభై పొటేలు పెట్టుకుంటే మాత్రం నెలకు ముప్పై వేలు దాకా మీకు సక్సెస్ కాగలుగుతారు. ముప్పై నుంచి ఇంకెక్కువ డెబ్బై పెట్టుకుంటే ఒక ముప్పై నలభై యాభై వేలు దాకా. నేను చెప్పిన కదా, నేను ఎనభై ఎయిట్కి నాకు నెలకు వచ్చేసి ఫస్ట్ ఫస్ట్ మంత్ సక్సెస్ అయి ఉంటే నాకు వచ్చేసి యాభై వేలు దాకా మిగిలేది, అన్ని ఖర్చులు పోను. అందుకని మీరు ఆలోచించి ఈ ఫీల్డ్లోకి రండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ అండి.